ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ ధన్ తెరేస నుంచి ఈ నాలుగు రాశుల వారికి పట్టిందల్లా బంగారం. మరి ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ నెల 10న రాబోయే ధన త్రయోదశి నుంచి 13వ తేదీ వరకు దాదాపు అన్ని రాశుల వారికి గ్రహ గతి ధన సంపాదనకు అనుకూలంగా ఉంది. 4 రోజుల పాటు ధనం పరంగా ఎటువంటి ప్రయత్నం చేసినా విజయవంతం అవ్వడం, ఆర్థిక వ్యవహారాలు, ఆస్తి ఒప్పందాలు సానుకూలంగా పూర్తి కావడం జరుగుతుంది. చంద్రుడు సింహరాశిలో ఉన్నప్పుడు ధనకారకుడైన గురువు దృష్టి ఈ రాశి మీద పడటం, ఆ తర్వాత చంద్రుడు కన్యరాశిలో శుక్రుడితో కలవడం, ఆ తర్వాత కూడా తులారాశిలో చంద్రుడితో కలవడం వల్ల చంద్ర మంగళ యోగం అంటే ధనయోగం ఏర్పడడం, అసాధారణ ధనయోగాలనిచ్చే అవకాశం ఉంది. చంద్రుడు అనుకోకుండా రెండు శుభగ్రహాల ప్రభావాన్ని గురికావడం అనేది తప్పకుండా మనసులోని కోరికలను నెరవేరుస్తుంది. ముందుగా మేషరాశి వారికి చంద్రుడు పూర్తిగా అనుకూలంగా మారుతున్నందువల్ల ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి వీరి మనసులోని కోరికలు తప్పకుండా నెరవేరే అవకాశం ఉంటుంది. అప్రయత్న ధన లాభ సూచనలున్నాయి. మొత్తం మీద ఈ 4 రోజుల్లో ఆర్థిక సమస్యలు కానీ ఆర్థిక సంబంధమైన ఒత్తిళ్లు కానీ ఉండకపోవచ్చు. కుటుంబ సభ్యులతో ఎంజాయ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల ద్వారా అందవలసిన డబ్బు కూడా సకాలంలో అందుతుంది. ఇక వృషభ రాశి వారికి అనుకూల స్థానాల్లో చంద్రుడు సంచరిస్తున్నందువల్ల ఆర్థిక వ్యవహారాలు సజావుగా సాగిపోతూ ఉంటే ఆశలు వదిలేసుకున్న సొమ్ము కొద్ది ప్రయత్నంతో చేతికి అందుతుంది. గృహ వాహన సౌకర్యాలకు సంబంధించి శుభవార్తలు వింటారు. ఆస్తి సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆస్తి క్రయ విక్రయాలకు సంబంధించి ఒప్పందాలు కుదురుతాయి. తల్లిదండ్రులు ఇంటికి వచ్చే అవకాశం కూడా ఉంది. మొత్తం మీద వృత్తికి సంబంధించి ఆర్థికంగా, ఉద్యోగాల పరంగా హ్యాపీగా గడిచిపోతుంది. ఇక మిథున రాశి. ఈ రాశి వారి పరిస్థితి నక్కతోకం తొక్కి వచ్చినట్టుగా ఉంటుంది. ధన స్థానాధిపతి చంద్రుడు పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉండడం వల్ల ఆర్థికంగా ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా కలిసి వస్తుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. బంధుమిత్రుల నుంచి బాకీలు వసూలవుతాయి. గృహ వాహన యోగాలకు అవకాశం ఉంది. కుటుంబంతో కలిసి ఆలయాలు సందర్శించడం, విహారయాత్రలకు వెళ్ళడం వంటివి చేస్తారు. బంధుమిత్రులతో ఎంజాయ్ చేస్తారు. ఇక కర్కాటక రాశి. ఈ రాశినాథుడైన చంద్రుడు ప్రస్తుతం అనుకూల స్థానాల్లో సంచారం చేస్తున్నందువల్ల ఆర్థిక పరిస్థితి బాగా అనుకూలంగా ఉంటుంది. బంధుమిత్రులతో సుఖ సంతోషాలతో గడపడంతో పాటు ఇతరులకు సహాయం చేయడం కూడా జరుగుతుంది. ధన్తెరస్ నుంచి deepavali ముగిసే వరకు దాదాపు ప్రతిరోజు హ్యాపీగా గడిచిపోతుంది. తల్లిదండ్రులు, పిల్లలు ఇంటికి వచ్చే అవకాశం ఉంది. ధన కుటుంబ స్థానంతో పాటు సుఖ స్థానాధిపతి కూడా బలంగా ఉన్నందువల్ల ధనానికి ఎటువంటి లోటు ఉండదు. ఇక సింహరాశి. ఈ రాశికి చంద్రుడితో పాటు శుక్రుడు కూడా బాగా అనుకూలంగా ఉన్నందువల్ల 4 రోజుల పాటు ఈ రాశి వారికి ఆనందోత్సవాలు అవధులు ఉండకపోవచ్చు. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అటు కంపెనీ నుంచి ఇటు మిత్రుల నుంచి రావాల్సిన డబ్బు కొద్ది ప్రయత్నంతో చేతికి అందుతుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో కూడా రాబడి ఆశించిన స్థాయిలో పెరుగుతుంది. ఆరోగ్యం కూడా బాగా అనుకూలంగా ఉంటుంది. ఇక కన్యరాశి వారికి శుక్రుడు సంచరించడమే శుభప్రదం కాగా చంద్రుడు కూడా అనుకూలంగా ఉండడం వల్ల ఈ రాశి వారికి ఆర్థికంగా అనేక విధాలుగా కలిసి వస్తుంది. దాదాపు పట్టిందల్లా బంగారం అవుతుంది. సతీమణితో కలిసి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులతో విహారయాత్రలు చేసే అవకాశం ఉంది. ఇష్టమైన బంధువులను, చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. కుటుంబ సభ్యుల మీద బాగా ఖర్చు చేసే అవకాశం ఉంది. తల్లిదండ్రులు ఇంటికి రావడం జరుగుతుంది. ఇక తులారాశి వారికి వృత్తి వ్యాపార పరంగా కాకుండా ఉద్యోగంలో జీతభత్యాల పరంగా కూడా ఆదాయం బాగా పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా లాభస్థానాల్లో చంద్రుడి సంచారం వల్ల వృత్తి వ్యాపారాల్లో అంచనాలకు మించి రాబడి పెరుగుతుంది. ఆకస్మిక ధన లాభానికి కూడా బాగా అవకాశం ఉంది. పండుగ రోజులను బాగా ఎంజాయ్ చేస్తారు. ఆలయాలను సందర్శించడం కానీ పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం కానీ జరుగుతుంది. ఇష్టమైన వ్యక్తులతో ఇష్టమైన ప్రాంతాలకు వెళ్ళి ఆనందం అనుభవిస్తారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి భాగ్యస్థానంలో శుక్ర చంద్రుల కలయిక, ఆ తర్వాత చంద్రుడు దశమ స్థానంలో ప్రవేశించడం వల్ల 4 రోజులు బ్రహ్మాండంగా సాగిపోతాయి. ఆర్థిక పరిస్థితికి సంబంధించి మనసులోని కోరిక నెరవేరుతుంది. వృత్తి వ్యాపార పరంగా రాబడి పెరుగుతుంది. కుటుంబం మీద అత్యధికంగా ఖర్చు చేయడం కూడా జరుగుతుంది. సతీమణికి వస్త్రాభరణాలు కొనిచ్చే అవకాశం ఉంది. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక ధనుసు రాశి వారికి భాగ్య దశమ స్థానాల్లో చంద్రుడి సంచారం, దశమ స్థానంలో శుక్రుడి సంచారం బాగా అనుకూలంగా ఉన్నందువల్ల 4 రోజుల పాటు ఆనందోత్సవాల్లో మునిగి తేలుతారు. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగ్గా ఉంటుంది. రావాల్సిన డబ్బు కొద్ది ప్రయత్నంతో చేతికి అందుతుంది. మొండి బాకీలు వసూలవుతాయి. మొత్తానికి ఆర్థిక పరిస్థితి ఎంజాయ్ చేయగలిగిన స్థితిలో ఉంటుంది. తల్లిదండ్రులు, తోబుట్టువులు, కుటుంబ సభ్యులతో విహారయాత్ర చేసే అవకాశం ఉంది. ఇక మకర రాశి వారికి అష్టమ భాగ్య దశమ స్థానాల్లో చంద్రుడి అనుకూల సంచారం, భాగ్యస్థానంలో శుక్రుడి సంచారం వల్ల ఆర్థిక పరిస్థితికి లోటు ఉండదు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల ద్వారా ఆదాయం పెరుగుతుంది. తల్లిదండ్రుల సహాయ సహకారాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడటంతో పాటు సామాజిక హోదా కూడా పెరుగుతుంది. కుటుంబ సభ్యులకు వస్త్రాభరణాలు కొనిస్తారు. విహారయాత్రకు కానీ తీర్థయాత్రకు కానీ వెళ్ళే అవకాశం ఉంది. తోబుట్టువులు ఇంటికి వస్తారు. ఇక కుంభరాశి వారికి చంద్ర శుక్రుల సంచారంతో పాటు రవి కుజుల సంచారం కూడా అనుకూలంగా ఉండడం వల్ల ఆర్థిక పరిస్థితి చాలా వరకు ఆశించిన స్థాయిలో ఉంటుంది. కుటుంబ సభ్యుల మీద వీలైనంతగా ఖర్చు చేసే అవకాశం ఉంది. ఏలినాటి శని తాలూకు కష్ట నష్టాలు బాగా తగ్గి గురుబలం బాగా పెరగడం వల్ల సుఖ సంతోషాలకు ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. ఇష్టమైన ప్రాంతాలను, ఇష్టమైన ఆలయాలను సందర్శించడం జరుగుతుంది. ఇంటికి కొందరు బంధుమిత్రుల రాకపోకలు ఉంటాయి. ఇక మీనరాశి వారికి శుక్రుడు సప్తమ స్థానంలో బాగా అనుకూలంగా ఉండడంతో పాటు పంచమాధిపతి చంద్రుడు కూడా మిత్రక్షేత్రాల్లో అనుకూల సంచారం చేస్తుండడంతో ఈ 4 రోజుల పాటు సంతృప్తికరమైన ఆనందదాయకమైన జీవితం గడపడం జరుగుతుంది. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితికి లోటు ఉండదు. ఇతరులకు సహాయం చేయడం కూడా జరుగుతుంది. కుటుంబ సభ్యులను, తల్లిదండ్రులను, తోబుట్టులను సంతోషపెట్టడానికి వీలైనంతగా ప్రయత్నం చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి అన్ని రాశుల వారికి మరి అనుకూలంగానే ఉంది. కాబట్టి ఈ ధన్తేరస్ ఈ 4 రోజులు ముఖ్యంగా చెప్పాలంటే 4 రాశుల వారికి చాలా చాలా ఇంకా బాగుంది. ఆ రాశులు సింహరాశి, అలాగే కన్యరాశి, తులారాశి, ఇక ధనుసు రాశి. ఈ 4 రాశుల వారికి చాలా అనుకూలంగా అయితే ఉంది. ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you for watching.